హలో హలో, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఈరోజు కార్న్ వడ చేద్దాం అనుకుంటున్నాను. స్వీట్ కార్న్ ఉంటుంది కదా, దాంతో వడ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇలా కార్న్ని విడివిడిగా తీసి పెట్టుకున్నాను పెల్లెట్స్ లాగా. ఇక చూస్తున్నా కదా, ఇలా సపరేట్గా చేసి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఇది శనగపిండి అండి. అంటే ఒక హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నాను. అలాగే ఒక 5 to 6 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క. కారం బట్టి మీరు పెంచుకోవచ్చు పచ్చిమిర్చి అనేది. ఇది రైస్ ఫ్లోర్ ఒక 3 టేబుల్ స్పూన్స్, అంటే హాఫ్ కప్ బేసన్కి 3 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్, అలాగే కొంచెం జీరా, తగినంత ఉప్పు. ఇవి కావాల్సిందండి. చాలా సింపుల్ Recipe, ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ అయితే కార్న్ని కడిగి పెట్టుకోవాలి కదా మనము. దాని తర్వాత పచ్చిమిర్చి, అల్లం మిక్సీ వేసుకోవాలి. దాంట్లోనే జీరా వేస్తున్నాను. ఇదిగోండి, కార్న్ ఏంటంటే బాగా మెత్తగా అయిపోకూడదు, పల్స్ అంటారు కదా, అంటే కచ్చా పచ్చా కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సో ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఆఫ్ the corn వేసి గ్రైండ్ చేస్తాను. ఈ కార్న్ వడ చాలా పిల్లలకి చాలా మంచిదండి. అంటే ఈవినింగ్ స్నాక్గా బాగుంటుంది. దట్టు ఈ రైనీ సీజన్లో చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి కాఫీతో అద్భుతంగా ఉంటుంది. సో ఈ కార్న్ ఇప్పుడు దీన్ని మిక్సీ తీసుకొస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ చేశాను. సో దీన్ని అయితే ఒక బౌల్లో తీసేసుకుంటాను. దీంట్లోకి ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, అంటే ఉల్లిపాయ మన ఇష్టం అన్నమాట, కంపల్సరీ కాదు. ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇదిగోండి, సెకండ్ వాయ మళ్ళీ మిక్సీ చేసుకుంటాను. సో మనం ముందు అనుకున్నట్టుగా కార్న్ వడ అంటే దాంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఆయిలీ ఐటమ్ అయినా కూడా వన్స్ ఇన్ అ వైల్ చేసుకుంటే మనకి టేస్ట్కి బాగుంటుంది. అలాగే కొంచెం కార్న్ డైరెక్ట్గా తినని పిల్లలకి ఇలా వడలాగా ఇచ్చినా ఇష్టపడతారు. ఇదిగోండి, ఇక్కడ నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా యాడ్ చేస్తున్నాను. దాంట్లో బేసన్ అంటే శనగపిండి హాఫ్ కప్, బియ్య పిండి అనేది దాన్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, ఈ మాన్సూన్ టైంలో ఇలా వేడి వేడిగా వడలు, పకోడా ఇవి ఇష్టపడతాం కదా, అందుకే నేను ప్రస్తుతానికి ఈరోజైతే కార్న్ వడ చేస్తున్నాను. స్నాక్ ఐటమ్గా మా బాబు కూడా ఇష్టపడతాడు. చాలా ఈజీ Recipe, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోయే Recipe ఇది. కాకపోతే అవి కొంచెం ఒలిచి పెట్టుకోవాలి, లేదంటే కార్న్ అలాగే కొనుక్కున్న వాళ్ళైతే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రెష్ కార్న్ అయితే టేస్ట్ బాగుంటుంది, ప్రిఫరబుల్లీ ఫ్రెష్ కార్న్. ఇది అన్ని పచ్చిమిర్చి వేసా కూడా అంత కారం ఉండదు, ఎందుకంటే
కార్న్ యూజువల్‌గా న్యాచురల్‌గానే కొంచెం స్వీట్‌నెస్ ఉంటుంది కదా! ఆ స్వీట్‌నెస్ వల్ల మనకి ఎక్కువ ఆ స్పైసీనెస్ తెలీదు. కమ్మగా బావుంటుంది. అందుకే పిల్లలకైతే చాలా ఇష్టపడతారు. అండ్ మంచి ఫైబర్ కంటెంట్ వల్ల హెల్త్ కూడా మంచిది. ఇప్పుడైతే మనకి ఆయిల్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్ చూపిస్తున్నాను అనుకోకండి, అంటే ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు. నేను వాడేది ఫ్రీడమే కాబట్టి అండ్ నాన్ స్టిక్కీ కాబట్టి నేను వడకి వాడుతున్నాను ఇది. అంటే ఏ ఆయిల్ ఐటమ్ డీప్ ఫ్రై ఏది చేసినా కూడా నేను ఫ్రీడమే వాడతాను. ఫ్రీడమ్ ప్రమోషనల్ వీడియో అయితే కాదు ఇది. ఫస్ట్ అయితే మనకి ఆయిల్ బాగా వేడెక్కాలి, అంటే హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేడెక్కాలి. అప్పుడు వడ వేసుకున్న వెంటనే అది కొంచెం సిమ్లో పెడితే మనకి వడ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది లోపల నుంచి కూడా. ఇదిగోండి, ఇలా జస్ట్ మనము ఎలా అయితే శనగ వడ కానీ మినప్పప్పు వడ చేసుకుంటాం కదా, అలాగే ఒక బౌల్లా తీసుకొని దాన్ని ఫ్లాట్ చేసి వేయాలి. కాకపోతే ఓన్లీ థింగ్ is oil బాగా హీట్ ఎక్కిండాలి. చూడండి బబుల్స్ వస్తున్నాయి, గమనిస్తున్నారా? అలా బబుల్స్ వచ్చిన తర్వాత వేయాలి. వేసిన వెంటనే సిమ్ చేసేయచ్చు. ఈ వడలు మరీ హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే మాడిపోతాయి, అంటే కలర్ బాగా మారిపోతాయి అనమాట. అందుకే ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జస్ట్ వేసేసి అది సిమ్లో పెట్టేయడమే. ఎలాగూ వడ తీయగానే మనము పేపర్ నాప్కిన్ మీద వేస్తాం కదా, టిష్యూ పేపర్ మీద, అందుకే రెడీగా పెట్టుకున్నాను నేను అది కూడా.
ఈ కార్న్ వడ బొబ్బర్లు అంటారు, ఐడియా ఉంటుందా మీకు? అంటే లైక్ కొన్ని చోట్ల అలసందలు అంటారు. ఆ వడలు కానీ, లేదంటే పెసల వడలు కానీ, ఇవన్నీ మనం కర్డ్తో తింటే చాలా టేస్ట్ ఉంటుంది. పెరుగు పక్కన దాన్ని పెట్టుకొని నంచుకొని తింటే చాలా బాగుంటుంది. లేదంటే టమాటా పచ్చడి, ఊరగాయ అలా అయినా బాగానే ఉంటుంది. పిల్లలకైతే కెచప్తో కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇలా కలర్ వచ్చింది కదా, వీటిని తిప్పుకొని రెండు పక్కల చక్కగా లో ఫ్లేమ్లో, అంటే బాగా లోపల నుంచి కుక్ అయ్యేలాగా కుక్ చేయాలన్నమాట. సో దాన్ని అయితే తిప్పుతూ చూసుకోవాలి. ఆయిల్ హీట్గా ఉన్న ఆయిల్ తర్వాత సిమ్ చేసి కరెక్ట్గా వేయించుకోవాలన్నమాట. వడలకి ఎప్పుడు కూడా వాటి కలర్ అనేది మెయిన్ అనమాట. అంటే మరీ ఎక్కువగా కుక్ అయిపోయి బయట మాడిపోయినట్టు అయిపోతే టేస్ట్ కూడా బాగుండదు. కరెక్ట్ కలర్ రావాలి. ఇదిగోండి మన వడలు అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి చాలా టెంప్టింగ్గా ఉంది. మా బాబుకు కూడా చాలా ఇష్టం అనమాట ఇది స్నాక్గా తినడం. వేడి వేడి వడలు ఈ మాన్సూన్ రైనీ సీజన్లో తింటే చాలా బాగుంటుంది కదా. పిజ్జా, బర్గర్ ఇలాంటివి బయట తినిపించడం కన్నా ఇలాంటివి అలవాటు చేస్తే మన పిల్లలకి హెల్త్కి హెల్త్, టేస్ట్ టేస్ట్ ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. ఇదిగోండి ఇంకో వాయి వేసి నేను వడలు చేసుకున్నాను. ఇలా అయితే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇదిగోండి మీకు చిన్న డెకరేషన్ చేసి చూపిస్తున్నాను. సో వడలు అయితే ఇలా రెడీ అయింది. ఇవి మీరు కూడా చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసీనెస్ అనేది ఎవరికి డిపెండ్ అయిన వాళ్ళకి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. బయట క్రిస్పీగా లోపల పర్ఫెక్ట్గా కుక్ అయింది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ట్రై చేసి ఒకసారి టేస్ట్ చూడండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి. Thank you so much.